ఏయ్ ఏంజిల్, నేను కారు ఎక్కొద్దని చెప్పాను కదా, వినవా? కొత్త కారు ఎక్కొద్దని చెప్పానా, వినవా? కర్ర తీసుకొచ్చి కొట్టి చంపేస్తాను నేను, వినవా? ఆ? వినవా? కొత్త కారు ఎక్కొద్దన్నాను కదా, బుద్ధి లేదా నీకు? బుద్ధి రాదా? ఎందుకంత బుద్ధి అట్లా కూర్చుంటున్నావు? ఇంకా సిగ్గు లేకుండా బుద్ధి ఉందా నీకు? బుద్ధి ఉందా? ఏయ్, బుద్ధి ఉందా నీకు? బుద్ధి కొట్టి కొట్టి చంపేయాలా? కొట్టి కొట్టి చంపేస్తా, కొట్టి కొట్టి చంపేస్తా, కొట్టి కొట్టి చంపేస్తా, కొట్టి కొట్టి చంపేస్తా, కొట్టి కొట్టి చంపేస్తా. నువ్వు వద్దు నాకు, నీ ఫ్రెండ్షిప్ వద్దు నాకు. నువ్వు బ్యాడ్ డాగ్వి, నువ్వు బ్యాడ్ డాగ్వి. కొత్త కారు ఎక్కి గీతలు పడేసి నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో, నాకు వద్దు, నాకు నీ ఫ్రెండ్షిప్ వద్దు. No need, no need your friendship. I don't want you. Go, go, go outside, go. నువ్వు వద్దు, వెళ్ళిపో. నేను టామీని తెచ్చుకుంటాను, నువ్వు వెళ్ళిపో. టామీని తెచ్చుకుంటాను, వెళ్ళిపో నువ్వు. కొత్త కారు ఎక్కకు ఎక్కకు అంటే చెప్తే వినిపించుకోకుండా ఇంకా షేక్ హ్యాండు. నాకొద్దు నీ ఫ్రెండ్షిప్, నాకొద్దు నీ ఫ్రెండ్షిప్, వెళ్ళిపో. కారు పాడు చేస్తున్నావు, వెళ్ళిపో, నువ్వు వద్దు, వెళ్ళిపో, వెళ్ళిపో. నేను చికెన్ బెటర్ నీకు, చికెన్ బెటర్ నేను. నీ వేషాలు, ఆ? ఇప్పుడేమో ఇట్లా ఫ్రెండ్షిప్ అంటావు, రాత్రిపూట వెళ్ళి కారు మీద కూర్చుంటావు. బ్యాడ్ బ్యాడ్ బ్యాడ్, నువ్వు బ్యాడ్. వెళ్ళిపో, వెళ్ళిపో. నాకొద్దు నీ friendship, no need your friendship, వెళ్ళిపో. నాకొద్దు, వద్దు, నాకొద్దు, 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 వద్దు నీ ఫ్రెండ్షిప్, నాకొద్దు, వద్దు. కొత్త కారు మీద ఎక్కడం మానేస్తావా లేదా? ఎక్కొద్దు ఇంకోసారి, ఎక్కొద్దు, కొత్త కారు మీద ఎక్కొద్దు, సరేనా? Okay okay okay. చెప్తే వినవు, చెప్తే వినవు. మళ్ళీ మళ్ళీ నాకొద్దు, నాకొద్దు నీ ఫ్రెండ్షిప్, నాకొద్దు, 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 వద్దు. No need your friendship, నాకొద్దు. వెళ్ళిపో, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, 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 నాకు వద్దు.